హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఏం చూపిపోతున్నానంటే బ్లౌజ్ని టేప్ కొలతలతో ఎలా కొలతేసుకోవాలని చూపించబోతున్నాను. అది ఎలా అంటే చూసేద్దాం. మనం ఇలా బ్లౌజ్ని నడుము వైపు పట్టేసుకొని ఉక్సులు పట్టి వైపు ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టేసుకొని టేప్తో ఉక్సులు పట్టి దగ్గర నుండి టేప్తో పట్టుకోవాలి. ఇలా నెమ్మదిగా నిదానంగా బ్లౌజ్ని పట్టుకొని టేప్తో రెండు సమానంగా పెట్టుకుంటూ ఇలా కొలతేయాలి. ఇలా కొలతేసినప్పుడు ఇక్కడికి కాజాలు పట్టి తీసేయాలి. ఇరవై ఏడున్నర వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎలా చూస్తాము? మనం షోల్డర్ దగ్గర షోల్డర్ ఉండదు కదా, షోల్డర్కి మధ్యలో పెట్టేసి నడుము టక్స్కి పొడవు చూసుకోవాలి. ఇలా లాగాలి. ఇలా బ్లౌజ్ని లాగామనుకోండి థర్టీ నైన్ ఇలా వచ్చింది చూడండి. ఇలా పట్టుకుంటే ఒకలాగా వస్తుంది, ఇలా ఉందనుకోండి ఒకలాగా ఉంటుంది. ఇలా మధ్యలో షోల్డర్ మధ్యలో పట్టుకొని మనం టక్స్ దగ్గర లాగామనుకోండి రెండు పాయింట్లకి ఏమొచ్చండి, పద్నాలుగు వచ్చేసింది బ్లౌజ్ పొడవు. నెక్స్ట్ ఏం చేయాలి, మనం చెస్ట్ కొలత వేయాలి. చెస్ట్ కొలత ఎంత రావాలి? ఇప్పుడు చెస్ట్ కొలత వచ్చేసరికి ఇట్లా చూసుకోవాలండి. ఈ ఖర్చుది మనకి కౌంటింగ్ రాదండి. ఎంత వచ్చింది చెస్ట్ వచ్చేసరికి? ఇక్కడికి ముప్పై రెండు, ముప్పై రెండు వచ్చిందండి చెస్ట్. అప్పుడు ఎంత, ఇరవై ఎనిమిదికి నాలుగు కలుపుకుంటే ముప్పై రెండు. సేమ్ టేప్ కొలతకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఏమేమి చూసుకున్నాం మనం? నడుము, పొడుగు, చెస్ట్ చూసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి ఏం చూసుకోవాలి మనం? బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ ఎంత ఉందని కూడా చెక్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ ఎంత ఉంది? నెక్ డౌన్ వచ్చేసరికి తొమ్మిది ఉంది, ఈపు వచ్చేసరికి నాలుగు ఉంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ వచ్చేసి చూసుకోవాలి. షోల్డర్ ఏముందండి? షోల్డర్ మామూలుగా నడుము సైజు ప్రకారమే చూసుకుంటాం. అయినా కానీ మనం లెక్క చూసుకోవాలి ఎంత వచ్చిందో షోల్డర్ అని. షోల్డర్ వచ్చేసరికి రెండున్నర ఉందంటే మన నడుము కొలత ప్రకారం కరెక్ట్గా ఉందని అర్థం. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ ఎక్కడ దాకా ఉందా అని చెక్ చేసుకున్నాం. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఎక్కడికి ఉంది ఫ్రెండ్స్? సిక్స్ అండ్ హాఫ్, ఆరున్నరకి ఉంది. ఇప్పుడు మనం సంక డౌన్ అనేది చూసుకోవాలి. సంక డౌన్ ఎలా చూసుకోవాలనుకుంటున్నారు? ఇలా పెట్టేసి స్కేలు సంక జాయింట్, హ్యాండ్ జాయింట్ ఉండే కదా సంకకి సైడ్కి అలా పెట్టేసి ఇలా షోల్డర్కి హ్యాండ్ జాయింట్ చేసిన దగ్గర నుంచి పెట్టాలి. ఎంత వచ్చింది? ఐదు వచ్చింది. ఐదు అంగుళాలు సంక డౌన్కి మనం మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ సంక ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి కదా. హ్యాండ్ సంక ఎంత వచ్చిందో ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని బ్లౌజ్ని కొలతేయాలి. ఏడు వచ్చింది. ఈ బ్లౌజ్ కరెక్ట్గా టేప్ కొలతలకి కరెక్ట్గా ఉంది. కొంతమందికి వచ్చేసి టేప్ కొలతలకి బ్లౌజ్కి తేడా ఉంటాయి. సంక తేడా వస్తుంది, చెస్ట్ తేడా వస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కోలాగా వస్తుంది. ఇంకా కాజాలు పట్టి ఉక్సులు పట్టికి మామూలుగానే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ పొడవు చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. హ్యాండ్ పొడవు వచ్చేసరికి ఈ బ్లౌజ్కి వచ్చి ఫోర్ అండ్ హాఫ్, అంటే వేరే బ్లౌజులు కూడా సేమ్ ఇలానే కొలత వేసుకోవాలి.